మరనాత. నేటి సోమవారము తన దివ్యమైన వాక్కులిచ్చిన త్రియేక దేవుని నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. 2025 సెప్టెంబర్ 15వ తేదీ సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము మొదటి సమూయేలు గ్రంథము 25వ అధ్యాయము 6వ వచనము. ఆ భాగ్యవంతునితో నీకును నీ ఇంటికిని నీకు కలిగిన అంతటికిని క్షేమమవునుగాక. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, మనము నమ్ముకున్న యేసుక్రీస్తు ఎంతో భాగ్యవంతుడు. ఐశ్వర్యము, ధనము, ఘనతలు ఇచ్చే మహాదేవుడు. అట్టి భాగ్యవంతుని బిడ్డలముగా మనము హృదయపూర్వకముగా మనల్ని, మన గృహములను ఆశీర్వదించమని, మా గృహమునకు నీవు తప్ప వేరేమియు అడుగుపెట్టడానికి నివసించడానికి యోగ్యమైనది కాదని వేడుకుంటే, ఆయనే మన గృహంలోనికి వచ్చి గృహములను, గృహవాసులైన మనలను దీవించును. అలాగే సొంత గృహం లేనివారు, అద్దె గృహంలో ఉన్నవారు ఎవరైనా సరే, ప్రభువా, నాకు సొంత గృహమును దయచేయుము, నా గృహమునకు నీవే అధిపతిగా ఉండుమని వేడుకుంటే, తప్పక మన స్థితిని గతిని ఎరిగిన దేవుడు మార్గములను తెరిచి నూతన గృహములను అనుగ్రహించువాడై ఉన్నాడు. కేవలము దేవునిపైనే ఆనుకుంటే మనకు సొంత గృహము అనే ఆశ నెరవేర్చువాడై ఉన్నాడు. పునః అద్భుత కార్యములు చేసి మన ఇంటిని, మన ఇంటి అంతటికిని క్షేమం కలిగించే దేవుని యొక్క ఆశీర్వాదములను కోరుకుందాం. దేవుని నుండి ఫలములను అందుకుందాం. మన ప్రార్థనలకు సఫలత అనుగ్రహించమని దేవునిని ప్రార్థిద్దాం. ప్రార్థన. మా స్తుతుల సింహాసనంపై ఆసీనుడై మమ్ములను, మా బిడ్డలను ఆశీర్వదిస్తున్న ఆశీర్వాదములకు కర్త అయిన మా యేసుక్రీస్తు తండ్రి, మాచే స్తుతులను, నైవేద్యములను, అర్పణములను గైకొని దీవిస్తున్నందుకు నిరంతరము మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే శక్తిని దయచేయము. మా కుటుంబములను, మా జనాంగములను, మా బిడ్డలను, మా ఉద్యోగములను, వృత్తులను, వ్యాపారములను, విద్యాభ్యాసములను, మా చేతి పనులను, మాకు నీవు ఇచ్చిన సర్వమును దినదినాభివృద్ధి కలిగించమని వేడుకొనుచున్నాము. నేటి సోమవారం నుంచి ఈ వారమంతయు మాకు నీవు ఇచ్చిన పనులకు వెళుతూ ఉండగా మాకు తోడుగా ఉండి నడిపించి అన్నింటా సంపూర్ణ విజయం ఇమ్మని కోరుచున్నాము. నేడు పెళ్లి రోజు, పుట్టినరోజు, ఇతర శుభకార్యములను జరుపుకొనుచున్న నీ ప్రియ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షం కుమ్మరించుము. ఎవరైతే బాధలలో, శ్రమలలో, కష్టములలో, ఇబ్బందులలో, నష్టములలో, అప్పులలో, దుఃఖములో, అనారోగ్యములతో ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డలకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము. ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క మనవిని ఆలకించి వారి సమస్యల నుండి ఉపశమనమును కలిగించి దీవెనలు కుమ్మరించమని వేడుకొనుచున్నాము. ఈ పరిచర్య చేయుచున్న మాపై నీ ఆశీర్వాదములు, తలాంతులు, భాగ్యములు, స్వస్థతలు, గర్భఫలములు త్వరితగతిన అనుగ్రహించమని వేడుకుంటూ, ఏ అంశం మరిచితిమో, విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ, తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున పట్టజాలనంత విస్తారమైన దీవెనలు మనం చేయు పనులన్నిటిపై కుమ్మరించి సమృద్ధిగా నింపి వర్ధిల్ల చేయును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత. ఈ విధంగా దేవుని వాక్య పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోమని కోరుచున్నాము.